Hi friends, welcome to Littlegirlnithya. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ప్రెజెంట్ ఇప్పుడు ఎక్కడున్నామంటే మన కావలిలో ఎగ్జిబిషన్ దగ్గర ఉన్నాం. మనం ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే మనకి వాటర్ ఫాల్స్ అని వాటర్ పైకి అవి ఉంటాయి. ఇంకా అక్కడ పిల్లలు చూస్తున్నారు. ఇంకా లోపలికి వచ్చేయడానికి కొన్ని షాపింగ్ షాపింగ్స్ ఉన్నాయి. ఇంకా తర్వాత వెళ్ళి ఇది మనం ప్రజెంట్ మనం రెండు నెలలు అవుతుంది మన కావలికి వచ్చి, రెండు నెలలు ఒకటిన్నర నెలలు అట్లా అవుతుందండి. కానీ మనం ప్రస్తుతానికి పిల్లలు అడుగుతున్నారు, మనం తీసుకెళ్ళలేదు. ఈ ఇంకా పిల్లలు స్కూల్స్కి, ఇంకా దసరా హాలిడేస్, ఇంకా గుళ్ళో పనికి దానికి దీనికి సెట్ అవ్వాలి. ఇంకా తర్వాత ఇంకా నెక్స్ట్ హాలిడేస్ అయిపోయాక ఇంకా తీసుకెళ్ళాము. మంగళవారం నైట్ అండి ఇది. అక్కడికి వెళ్ళాం. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మన ఎగ్జిబిషన్లోకి పాస్ జరుగుతుందండి. మనం టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఖర్చు అయ్యేది టూ హండ్రెడ్కి మన పాస్ పెట్టున్నారు. ఆ పాస్ తీసుకొని మనం వెళ్ళామంటే ఎంట్రీ టికెట్ కూడా తీసుకో అవసరం లేదు. టూ హండ్రెడ్ తీసుకుంటే లోపల ఎంట్రీకి, ఇంకా తర్వాత అక్కడికి లోపలికి వెళ్ళాక మనము ఫోర్ ఏ అయినా తిరగచ్చండి. ఇగో ఇది ఒకటి, కొలంబస్ ఒకటి, బ్రేక్ డ్యాన్స్ ఒకటి, ఇంకా జెయింట్ విల్లు తిరగచ్చు. ఏదైనా మన ఇష్టమైన. అక్కడ మొత్తం ఫైవ్ ఉన్నాయి తిరగడానికి. కానీ వీళ్ళు వచ్చి ట్రైను, బ్రేక్ డ్యాన్సు, కొలంబసు, ఇంకో అదొకటి అవన్నీ తిరిగారు. రెండు పాస్ తీసుకున్నాం. ఇది బెస్ట్ ఆప్షను. ఎవరైనా ఇప్పుడు పాస్ పెట్టారు, ఇప్పుడు ఎవరైనా వెళ్ళండి, ముందు వెళ్ళుంటారు కానీ ఇప్పుడు బాగానే ఉంటాయి. ఇంకా పాప వచ్చి జంబో అదే ఎగరడం, జంపింగ్ చేయడం తనకి భలే ఇష్టం. ఇంకా జంపింగ్ చేసింది. ఇంకా పాపకి వచ్చి జంపింగ్ అంటే చాలా ఇష్టం. ఇంకా పాప వచ్చి జంపింగ్ చేసి బోటు డ్రైవింగ్ చేసింది. ఇంకా పాప వరకు ఆ రెండు చేసింది. వీళ్ళు మాత్రము కొలంబస్, ఈ బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ తిరుగుతున్నారు. ఇంకా అక్కడే మనకి లోపల కూడా స్నాక్స్ అన్నీ దొరుకుతున్నాయి. సమోసా వచ్చి ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ ఇచ్చారండి. ఈ పొటాటో రోల్స్ వచ్చి సెవెంటీ, కొంచెం కాస్ట్ అనిపించింది కానీ క్వాలిటీ మాత్రం ఐటెం బాగుంది. స్నాక్స్ కూడా లోపల అవైలబుల్ ఉన్నాయి, బాగున్నాయి స్నాక్స్ వచ్చి. ఇంకా అది అయిపోయాక ఇంకా బ్రేక్ డ్యాన్స్కి వచ్చేసారు ఇద్దరు. ఇంకా బ్రేక్ డ్యాన్స్ వెళ్ళాక ఇంకా ట్రైన్ వాళ్ళిద్దరు ఎక్కుతుంటుంటే ఇంకా పాప కూడా మళ్ళీ త వచ్చి పాప నేను ఎక్కుతానని మళ్ళీ పాప కూడా ఎక్కింది ట్రైన్. ఇంకా తర్వాత ఇంకా ఇంకా అక్కడి నుంచి వచ్చాక ఇంకా స్నాక్స్ వచ్చి పావు బజ్జీ స్నాక్స్ తీసుకొని ఒక అప్పడం, పెద్ద అప్పడం ట్రై చేసాము వడియం లాగా. ఇంకా వీళ్ళు వచ్చి పిల్లలు పావు బజ్జీ, పొటాటో రోలు, ఇంకా స్నాక్స్ ఏమి ఇష్టమైన ఒకటి. ఇవి వచ్చి వీడు స్మోక్ బిస్కెట్ ట్రై చేశాడు అక్కడ వాళ్ళ అన్నతో పాటు ఇద్దరు కలిసి పొగ ఫుల్ అది మనకి సరదా కోసం బాగుంటుంది. మనం ఫిఫ్టీ రూపీస్ అండి ఒక కప్ వచ్చి. దాంట్లో ఎన్ని ఫైవ్ బిస్కెట్స్ ఇచ్చారంట. దా అది ఒక కప్పు తెచ్చుకొని దాంట్లో ఫుల్ ఎంజాయ్ ఆడుకుంటా ఉన్నారు. నా నోట్లోంచి పొగ వచ్చింది, నీ నోట్లో వచ్చి పొగ వచ్చిందని ఇంకా వాళ్ళ అన్నతో ఇద్దరు కలిసి ఫుల్ ఆడుకున్నారు. ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం ఇప్పుడు వెళ్ళండి, పాస్ జరుగుతుంది. మనకి టూ హండ్రెడ్లో టూ హండ్రెడ్ పాస్ తీసుకున్నంటే మనం లోపల ఎంట్రీ వెళ్ళొచ్చు. మనకి ఆ లోపల ఏమైనా ఫోర్ ఐటమ్స్ మనం తిరగచ్చండి. చాలా ఆప్షన్ బెస్ట్. ఆటోలకి వీళ్ళకి పాస్ పెట్టుందంట. లక్కీగా మేము వెళ్ళిన రోజే పాస్ పెట్టారు. ఇంకా తర్వాత ఇంక గేమ్స్కి అవన్నీ ఇంకా స్నాక్స్ తినేసి లోపల అవన్నీ తిరిగేసేసి వచ్చేసరికి ఒక గేమ్.